మిత్రులందరికీ నమస్కారం అండి. మీ యోగా వాస్తు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Yoga vastu house plan construction అండి మనది. ఈరోజు ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండండి, 27.5 33 ఫీట్లు నార్త్ ఫేస్ ప్లాన్ చేయండి, మాకు మంచి ప్లాన్ చేసి ఇవ్వండి వాస్తు ప్రకారం అని చెప్పని కామెంట్ పెట్టిండండి. మనం ప్లాన్ చేసినాం. జస్ట్ మన వీడియో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే దయచేసి రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఆటోమేటిక్గా వచ్చి గంట కొట్టినట్లు వీడియో వచ్చిందన్నట్టు చెప్తుందండి. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన దానివల్ల మీ డబ్బులు ఏం పోవండి. యూట్యూబ్లో ఆ యాడ్ వస్తుంది చూడండి, ఆ యాడ్ వాడు ఏమన్నా ఇస్తే వాడు తీసుకొని మనకు కొన్ని ఇవ్వటం అనేది జరుగుతుంది. దానివల్ల మన నెట్ పోతుందనో లేకపోతే మన డబ్బులు ఏమైనా పోతాయని చెప్పని ఏముండదండి. దయచేసి రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే ఏంటంటే ఈ వీడియో చూస్తున్నారు, ఆదరిస్తున్నారని చెప్పని ఇంకా చాలామందికి యూట్యూబ్ వాళ్ళు ముందుకు తీసుకుపోవటం చేస్తారు, రికమెండ్ చేస్తారు. అందుకంటే ప్రతి ఒక్కరు కూడా వీడియోలు అడిగేది ఏంటంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమనేది ఎందుకు అడుగుతుంటారు అన్నట్టు, అది క్లియర్గా చెప్పరు చాలామంది. అయితే ఇంకా మీకు పర్సనల్గా ఎవరికైనా గ్రౌండ్ ఫ్లోర్ కానీ, G+1 కానీ, డూప్లెక్స్ కానీ, ప్లాన్ ఎనీ ప్లాన్ కావాలన్నా కూడా మేము మా వాట్సాప్ నెంబర్ ఇదేనండి, 9640 456 333. వాట్సాప్ నెంబర్ ఇదే, కాంటాక్ట్ నెంబర్ ఇదే. మీరు ప్లాట్ సైజ్ చెప్పి మీరు ప్లాన్ చేయించుకోవచ్చు అండి, దానికి ఫీజు తీసుకుంటాం. ఇంకా ఎవరిదైనా పాతిల్లు కూడా ఉంటే, పాతిల్లు ఉంటే వాస్తుకు లేకపోతే కూడా వచ్చి వాస్తు కూడా చూస్తామండి, ఫీజు తీసుకుంటాం. ఇంకెవరైనా ఇంజనీర్ దగ్గర ఆల్రెడీ ప్లాన్ తీసుకొని కానీ ఉంటే వాళ్ళు ఏదైనా మీకు డౌట్లు ఏమైనా ఉంటే డోర్లు కానీ ఏదైనా వెనకకు ముందుకు ఆ ఇల్లు వెనకకు ముందుకు జరిగి ప్లాన్ కానీ ఇస్తే మాకు వాట్సాప్ చేసి వెంటనే ఫోన్ చేసి మాట్లాడండి. ఏదైనా డౌట్లు ఉంటే కూడా మేము క్లారిఫై చేస్తాం, ఎలాంటి ఫీజులు ఏం తీసుకోమండి. ఓకే, ఇంకా హైదరాబాద్లో అయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక 50, 60 కిలో 70 కిలోమీటర్ల వరకు కూడా మేము మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా తీసుకొని ఇల్లు కట్టేయడం జరుగుతుందండి. ఆల్రెడీ మీకు కూడా కావాలంటే ఎవరికైనా ఆ విధంగా చేసిస్తాం. SFT లెక్కన ఇది వచ్చేసి ఫస్ట్ మనకి 27.5 33 ఫీట్లు అండి. మనం చెప్పే ప్రతి కొలత కూడా గోడలు తీసేసి లోపల రూములు కొలతలు చెప్తానండి. గోడలు కూడా మీకు పూర్తి లాస్ట్లో వివరిస్తా. సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ వస్తుంది, వాటర్ ట్యాంక్ సంపు, అది వాటర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ బోర్ కానీ ఎక్కడ వేసుకోవాలి, ఈ విధంగా అన్నీ మీకు క్లియర్గా వన్ బై వన్ వివరిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇది 100కి 100% వాస్తు అండి, 1% కూడా మైనస్ లేదు. ఒకవేళ మైనస్ చేసుకుంటే అంటే మైనస్లు కూడా ఏ విధంగా చేస్తారు కొంతమంది అనేది కూడా మీకు లాస్ట్లో వివరిస్తా. మనకు ఈ ఇంటికి నాలుగు వైపులు ఎక్కడెక్కడ ఎంత స్థలం వదిలిపెట్టమనేది మీకు క్లియర్గా చెప్తా. తూర్పు వైపు 3 ఫీట్లు వదిలిపెట్టినాం, పరమడ వైపు 1.5 ఫీట్లు అండి. దక్షిణం వైపు 1.5 ఫీట్లు, ఉత్తరం వైపు 2 ఫీట్లు. ఇది కూడా మీకు ఎందుకంటే ఈ దక్షిణం వైపు పరమడ వైపు కేవలం రెండే రెండు టాయిలెట్లు వస్తున్నాయండి. మనకు ఇట్లా తీసుకుంటే ఏమవుద్దంటే ఇంటి చుట్టూ ప్రదక్షిణలాగా, అంటే 1.5 ఫీట్లు అంటే 1.6 ఇంచులు అంటే గోడ 4 ఇంచులు పోను, ఇది లోపల లోపలండి, గోడ మందాలు పోను, లోపల లోపల కొలతలు. కాబట్టి ఏంటంటే మనకు ఫ్యూచర్లో మీద ఇంకా 2-3 ఫ్లోర్లు వేసుకున్నా కూడా మనకు వెంటిలేషన్ ప్రాబ్లం అనేది ఉండకుండా ఉంటుందండి. వెంటిలేషన్ అనేది మనకు క్లియర్గా ఉంటుంది. అయితే ఫస్ట్ వచ్చేసి మనకు ఉత్తరం వైపు 2 ఫీట్లు ఓపెన్ ఉంటుందండి. ఇక్కడ మెయిన్ డోర్ పార్కింగ్ వచ్చేసి మీకు పొడవు ఉత్తర దక్షిణం 8.5 ఫీట్లు, తూర్పు పరమడలో 11 ఫీట్లు వస్తుందండి. ఈ 3 ఫీట్లు కాక, ఈ 3 ఫీట్లు కాక 11, ఈ 3 ఫీట్లు కలుపుకుంటే 14 ఫీట్లు వస్తుంది. కాబట్టి ఇక్కడ పిల్లర్ వస్తుంది కాబట్టి ఆ 3 ఫీట్లు తీసేసే మీకు నేను ఇది చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ డోర్ వస్తుందండి. మెయిన్ డోర్ కూడా చాలామంది తెలియక ఏం చేస్తారంటే 6, 8 ఇట్లా పెట్టుకుంటారండి. అట్లా పెట్టొద్దు. 3 ఫీట్లు వెడల్పుతోటి 6 ఫీట్ల 11 ఇంచులు ఆ విధంగా పెట్టుకుంటే అది వాస్తుకు వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ తూర్పు వైపు నుండి కూడా ఒక డోర్ అనేది, డోర్ ఫ్రేమ్ అనేది ఒకటి పెట్టుకోవాలి. అది కూడా మీకు 3, 6 ఫీట్ల 11 ఇంచులు ఆ విధంగా పెట్టుకుంటే, సింగిల్ డోర్లు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి వాస్తుకి. ఇది వచ్చేసి హాలు. హాల్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం 11 ఫీట్ల 6 ఇంచులు, తూర్పు పరమట కూడా 11 ఫీట్ల 6 ఇంచులు. స్క్వేర్లో ఉంటుందండి హాల్, చాలా బాగుంటుంది, స్క్వేర్లో ఉంటుంది. హాల్ కూడా పెద్దగానే వస్తుందండి, చిన్నగా ఏం రాదు. హాల్ కూడా పెద్దగానే వస్తుంది, బాగుంటుంది, సరిపోతుంది. ఇది సుమారు ఎన్ని గజాలు వస్తుందంటే 100 గజాల వరకు రావచ్చు అనుకుంటా. కామెంట్ చేయలేదు, ఒక్క నిమిషం. ఇంటూ 33 డివైడెడ్ బై 9, 100.8 అంటే ఒక 101 గజానికి కూడా తక్కువ అండి. 11.5 11.5 హాల్ వస్తుంది. ఈ వంటశాల కిచెన్ అండి, 6.5 ఫీట్లు తూర్పు పరమడ, 9 ఫీట్లు ఉత్తర దక్షిణం వస్తుందండి. మీరు పూజ రూమ్ చేసుకోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు చేసుకోండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ విధంగా ఇట్లా కూడా చేసుకోవచ్చండి. లేదు మేము 6 ఫీట్ల ప్లాట్ఫామ్ కూడా సెట్ చేసుకుంటామంటే ఒక 3 ఫీట్లతోటి ఈ విధంగా కూడా, ఈ విధంగా ఇది ఆల్రెడీ వేరే వాళ్ళకి ప్లాన్ కూడా ఇస్తున్నామండి, దానివల్ల ఇంకా రఫ్ వేయట్లేదు. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. లేదు ఓ సెల్ఫ్లో పెట్టుకొని, అంటే సెల్ఫ్లో అంటే సెల్ఫ్లు ఎత్తుకట్టద్దండి, మీదికే, సారీ కిందికే ఉండాలి. ఆ విధంగా ఇక్కడ మీరు పూజ రూమ్ అనేది మీకు చూసుకొని పెట్టుకోండి.
6.5 9. ఇక ఇక్కడ వచ్చేసి సేమ్ మిడిల్లో వచ్చేసి బ్యాక్స్ వైపు దక్షిణ వైపు కూడా ఒక డోర్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ తూర్పు వైపు మనకు 3 ఫీట్ల వరుస ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ డోర్ నుండి అంటే ఈ గిన్నెలు కానీ ఏమైనా తీసుకుని ఇటు వెళ్ళి ఇక్కడ వాష్ ఏరియా కూడా చేసుకోవచ్చు అండి. ఈ చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ తూర్పులో 3 ఫీట్లు ఉంది కదా, ఒక టాయిలెట్ పెట్టుకుందాం అనుకుంటారు. ఎలాంటి పరిస్థితిలో ఆ తప్పు చేస్తే మీరు చేసిన ఇల్లు వాస్తు మొత్తం అవుట్ అయిపోద్దండి. ఎలా అంటే బాత్రూమ్ బీత్రూమ్ పెట్టకండి. మీకు స్లాబ్ ఎక్కువ వచ్చి బాత్రూమ్ బయట పెడితే ఏమవుద్దంటే ఆగ్నేయములు ఇలాంటివి పెరిగిపోతాయి. కాబట్టి ఎలాంటి తప్పు చేయకండి అట్లా. నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమడలో 14 ఫీట్లు, ఉత్తర దక్షిణంలో 9 ఫీట్లు ఉంటుందండి. ఈ 14 ఫీట్లలో 4 ఫీట్లు టాయిలెట్, 4 ఫీట్లు 4 ఇంటూ 5.5 టాయిలెట్ పోతుందండి అటాచ్డ్ మాస్టర్ బెడ్రూమ్కి. అయితే లోపల లోపల 10 9 ఉంటుంది మనకు. 10 9 ఉంటే 9 ఫీట్లలో బెడ్ 6.5 ఫీట్లు వస్తుందండి. 6.5 ఫీట్లు వస్తే మనకు డోర్ ఇక్కడ వస్తుంది కాబట్టి ఈ డోర్లో కూడా బెడ్లు అనేది ఏవి పడవండి. అయితే మీకు 9 2.5 ఫీట్లు ఉంటుంది. 2.5 ఫీట్లు అంటే 10 ఫీట్లు అంటే బెడ్ 5 ఫీట్లు. ఇక్కడ ఉత్తర మీరు పడమట వైపు సెల్ఫ్లు చేసుకోండి. మొత్తం చేసుకుంటే మీకు బీరువా కూడా తూర్పుగా పెట్టుకోండి. 6 ఫీట్లు సెల్ఫ్లు వస్తాయి. సెల్ఫ్లు ఒక ఫీటు బావు పోయినా కూడా ఫీటున్నర పోయినా మీకు ఇంకా 3.5 ఫీట్లు ఫ్రీగా తిరగడానికి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బెడ్రూమ్ కూడా సింపుల్గా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్ 3.5 ఇంటూ 5.5 అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఈ అటాచ్డ్ బాత్రూమ్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటు ఏది మన పరమడ వైపుకి అనేది డోర్లు పెట్టొద్దండి. సేమ్ ఇక్కడ బెడ్రూమ్ డోర్ ఇచ్చినాం కదా, ఈ డోర్కి ఎదురుగా డోరే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి కామన్ టాయిలెట్. కామన్ టాయిలెట్ 3.5 5.5 అండి. ఇక్కడ నుండి ఇక్కడ ఒక చిన్న ఆర్సీ లాగా చేసుకోండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి డోర్ అండి. డోర్ వచ్చేసి మీకు డోర్ పెట్టుకుంటే ఇక్కడ ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం 8 ఫీట్లు, తూర్పు పడమర 9 ఫీట్లు అండి. ఈ బెడ్రూము పెద్దగా రాదు, మరి చిన్నగా కాదండి. ఒక బెడ్ పడుతుంది, సెల్ఫ్లు కూడా పెట్టుకోవచ్చు. కరెక్ట్ సెట్ అవుద్ది. ఒక ఫీట్ పెట్టుకొని బెడ్ అనే ఒక ఫీట్ సెల్ఫ్లు పెట్టుకొని బెడ్ ఇట్లా పెట్టుకుంటే సరిపోతుందండి. డోర్ కూడా ఈ విధంగా. మీకు ఇంకా హాల్ పెంచుకునే అవకాశం కూడా లేదు, ఎందుకంటే ఇక్కడ ఈ డోర్ 3 ఫీట్లు పోతుంది, బెడ్ ఒక 4 ఫీట్లు, 7 ఫీట్లు, ఒక 2 ఫీట్లు కొద్దిగా ఫ్రీగా ఉంటుంది కదండి అటు ఇటు. కాబట్టి లేకపోతే ఈ టాయిలెట్ అనేది కామన్ టాయిలెట్ రాదన్నట్టు. అట్లా ఇల్లు ఈ విధంగా వస్తుందండి. ఈ ఇంటికి పిల్లర్లు వచ్చేసి మనకు ఇక్కడ ముందర వైపు కూడా 1, 2, 3, 3 3 9 పిల్లర్లు అండి లోపల. ఇక్కడ వచ్చేసి 2 పిల్లర్లు, 11 పిల్లర్లు వస్తాయి. ఇక్కడ ఈ పిల్లర్కి మీరు 22 ఫీట్లు ఏం ఇబ్బంది ఏమి ఉండదండి ఇక్కడ. ఎందుకంటే మనకు ఇల్లు గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పిల్లర్ తీసుకొని ఇక్కడ సేమ్ ఇక్కడ పిల్లర్ తీసుకుంటే ఎలాంటి పెరిగినట్టు ఉండవు, బాగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకు ఈ బాల్కనీ కూడా మీద బాగుంటుంది. ఇక్కడ పిల్లర్ వస్తే వెలివేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేసుకోవచ్చు మీరు. ఇక్కడ ఉత్తరం వైపు మీకు 2 ఫీట్ లోపల ఉంటుంది కాబట్టి బాగా చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి సెప్టిక్ ట్యాంక్. మెట్లు వచ్చేసి మీరు తూర్పు వైపు నుండి ఈ పరమడ వైపు ఏదైతే మనకు ఫీటున్నర ఉందో అటు ల్యాండింగ్ కూడా పెంచకండి. మెట్ల యొక్క ల్యాండింగ్ కూడా పెంచకుండా సేమ్ ఇక్కడ 11 ఫీట్లు, 11 ఫీట్లు ఇంటూ 6 ఫీట్లు మీరు మెట్లు అనేది తీసుకోండి. మీరు సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి అటు ఇంటి గోడ, ఇటు దక్షిణం గోడ, ఇటు ఉత్తరం గోడ తగలకుండా ఒక 4 ఫీట్ల లోపల, అంటే 4.5 ఫీట్లు సీసీ పోసుకుంటాం కదా, 4.5 ఫీటు ఉత్తర దక్షిణంలో, తూర్పు పరమడలో ఒక 8 ఫీట్లు, ఒక 6 ఫీట్లు లోతు తీసుకోండి. మస్తు అయిపోతుంది మీకు. 30 ఏళ్ళు కాదు 50 ఏళ్ళకి కూడా నిండదు వాటర్ కరెక్ట్ యూజ్ చేస్తే. ఇది నెక్స్ట్ వచ్చేసి వాటర్ స్టోరేజ్ ట్యాంక్ సంపు. ఇక్కడ మనకు ఈ 3 ఫీట్లు మెయిన్ డోర్, 3 ఫీట్లు, 6 ఫీట్లు ఇది ఒక గోడ, 7 ఫీట్లు ఈ గోడ, 7.5 ఫీట్లు. 7.5 ఫీట్లు పోతే 7.5 ఫీట్లు పోనిచ్చి మీరు ఒక 5 ఫీట్లు లేదు 6 ఫీట్లు తూర్పు పరమడ, 6 ఫీట్లు ఉత్తర దక్షిణంలో ఇక్కడ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది తీసుకోండి. ఇక బోర్ వచ్చేసి బోర్ ఇక్కడ తీసుకోండి. బోర్ వచ్చేసి మీకు ఈ 3 ఫీట్లు వరుసంది ఉంది కదా, ఈ మెట్లలో కూడా రాకుండా ఈ 2 ఫీట్లు ఉంది కదా ఇక్కడ తీసుకోండి. లేదు ఈ మెట్లలో కూడా వస్తుందని చెప్పి అనుకుంటే ఇక్కడ ఈ డోర్ ఉంది కదా ఇక్కడ కూడా తీసుకోవచ్చు, ఏం తప్పు ఏం లేదు. ఇక 6 ఫీట్లు గేట్ పెట్టుకోండి ఇంటికి, ఎందుకంటే ఖర్చు కూడా మీరు ఎక్స్ట్రా పెట్టుకునే అవసరం లేదండి. 6 ఫీట్లు గేట్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పార్కింగ్ మనకు 8.5 వస్తుంది ఉత్తర దక్షిణంలో, తూర్పు పరమడలో 11 ఫీట్లు వస్తుంది. కాకపోతే 6 ఫీట్లు గేట్ పెట్టుకోండి. ఈ బండ్లు పార్కింగ్కి ఈ గేట్ ఉంటుంది. ఇక్కడ ఇంకోటి చిన్న గేట్ అనేది ఒకటి 2.5 ఫీట్లు లేదా 2.5 ఫీట్ గేట్ ఒకటి పెట్టుకుంటే మీకు రావడానికి పోవడానికి బాగుంటుందండి. ఇది ఈ విధంగా ఇల్లు అనేది రావడం జరుగుతుందండి. మీకు కొలతలు కూడా చెప్తాను కదా చూడండి. పొడవులో మనకు 33 ఫీట్లు, 1.5 ఫీట్లు వెనక వరుసంది, 9 ఫీట్లు బెడ్రూమ్, 10.5, 11.5 ఫీట్లు హాలు, 10.5, 11.5, 22, 22 ప్లస్ మనకు 8.5 పార్కింగ్, 30.5, 30.5, 2.5 ఫీట్లు గోడలండి, 33 ఫీట్లు. వెడల్పులో వచ్చేసి 27 ఫీట్లు, 27.5 ఫీట్లు అండి మనకు. తూర్పు వైపు 3 ఫీట్లు పార్కింగ్, మన హాల్ వచ్చేసి 11.5, అప్పుడు 14.5, బెడ్రూమ్ 9, 14 9 23.5, 23.5, 1.5 ఫీటు వెనక వరుసంది, 24 25, 25 అంటే 2.5 ఫీట్లు గోడలు, 27.5. ఇది ఈ విధంగా వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంటి ప్లాను కావాలి, 100% వాస్తును నమ్మేవాళ్ళు, వాస్తుకే కావాలి అనుకుంటే మమ్మల్ని అప్రోచ్ కండి. చాలామంది ఏం చేస్తారంటే, ఈ హాల్ ఉంది కదండి, ఈ హాల్ ఉంది కదా, దీన్ని ఏం చేస్తారంటే ఇప్పుడు 8.5 వచ్చింది, ఈ పార్కింగ్ కోసము ఈ హాల్, ఈ కిచెన్ని వెనకకి తీసుకుంటారు. ఈ కిచెన్ని వెనకకి తీసుకొని హాల్ కూడా ఇటు వెనకకు జరిపేసి పార్కింగ్ వేస్తారు. ఆ విధంగా ఎప్పుడు కూడా చేయొద్దండి అలాంటి తప్పులు. ఈశాన్యం ఆగ్నేయం సమాంతరంగా ఉండాలి, ఈశాన్యం వాయువు సమాంతరంగా ఉండాలి, వాయువు నైరుతి సమాంతరంగా ఉండాలి, ఆగ్నేయము నైరుతి సమాంతరంగా ఉండాలి, ఈశాన్యం నైరుతి కోణం కూడా సమాంతరంగా ఉండాలి. ఇట్లా మధ్యలో నుంచి ఇట్లా ఈ మూల ఈ మూల సమాంతరంగా ఉండాలి. ఈ మధ్యలో అనేది బ్రహ్మస్థానం అనేది మిడిల్లో కరెక్ట్ రావాలి. ఇక్కడికి ఇది వచ్చేసింది అనుకోండి, ఇది ఇట్లా పోతుంది, ఇది ఇట్లా వస్తుంది, కానీ ఇక్కడ ఈ భాగం అనేది కట్ అయిపోతుంది ఇట్లా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్లాంటి తప్పులు చేయకుండా ఈ విధంగా వాస్తు కట్టుకోండి. మనకు కారు ఉంటే 10 లక్షలదండి, ఇది 100 గజాల ప్లాట్ అంటే 30,000, అది మన కన్స్ట్రక్షన్కి ఒక 20 లక్షలు, అంటే 50 లక్షలు ఇల్లు మీద కట్టుకుంటే మీరు ఫ్యూచర్లో మీద కట్టుకుంటే పోతుంటే కోటి రూపాయలు ఇల్లు అవుద్ది. 10 లక్షల కారు కోసం కోటి రూపాయలు ఇల్లుని వాస్తుకు జడగొట్టుకుంటామా? ఫస్ట్ మనం బాగుండాలి కదా. ఇట్లాంటి ఇల్లు అంటే అవసరమైతే ఏమన్నా కానీ ఇంకా మీరు సింగిల్ బెడ్రూమ్ చేసుకొని పార్కింగ్ చేసుకోండి అంతగా కావాలంటే కూడా. ఓకే, thank you అండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.